హాయ్ అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేశాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ కొంచెం అయితే షూట్ చేశాను. ఇంకా ఈరోజు కొంచెం యూస్ఫుల్గా ఉండేదైతే వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉండే business ideas అయితే షేర్ చేశాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్లో కొంచెం యూస్ఫుల్గా ఉండే వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే saving ideas, gold saving ideas, వాటిని అయితే ఒకసారి చెక్ చేయండి చూడని వాళ్ళైతే. ఇదైతే మార్నింగ్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నా, సాంబార్ అయితే చేసేస్తున్నాను. ఈరోజు కొంచెం లేటుగా లేవడం వల్ల పనులన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాల్సి వచ్చింది. అసలు మెలకువ రాలేదు, అందుకే ఫాస్ట్గా అయిపోతుందనేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే సొరకాయ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ని అయితే కట్ చేసేసుకొని చేసేసుకున్నాను. వీటిని అయితే సపరేట్గా చేస్తే తినడనేసి ఈ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే పప్పు పెట్టేసుకున్నాను, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకొక సైడు రైస్ అయితే పెట్టేసుకున్నాను, రైస్ ఉడికిపోయింది. ఇప్పుడైతే సాంబార్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే సంపాదించలేకపోతున్నామనేసి అనుకుంటారు కదా, అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇంట్లో ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, లేకపోతే బయటికి వెళ్ళలేక భయపడే వాళ్ళు కూడా ఉంటారు. ఏదో ఒక ప్రాబ్లంతో అయితే ఇంట్లో అయితే ఉంటారు కదా. అలాంటి వాళ్ళ దగ్గరనైతే మనకి డబ్బులు అయితే ఉండవు. ఇంట్లో అయితే ఎన్ని పనులు చేసినా అంత వాల్యూ అయితే ఉండదు. పొద్దున్నుండి ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాము. పొద్దున, మధ్యాహ్నము, ఇంకా ఈవినింగ్ టైంలో ఎంత చేసినా కానీ మనకైతే ఒక రూపాయి అయితే రాదు. మన ఫ్యామిలీని మాత్రము జాగ్రత్తగా చూసేసుకుంటాము. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అంత వాల్యూ అయితే ఇయ్యని వాళ్ళు కూడా ఉంటారు సొసైటీలో. అందుకే మనము ఏదో ఒకటి సంపాదించుకోవడానికి అయితే ట్రై చేయాలి. మనకు ఒకసారి డబ్బు వాల్యూ తెలిస్తే మనం కూడా ఏదో ఒకటి చేసేసుకొని అయితే money అయితే సంపాదించుకోవడము, సేవ్ చేసేసుకోవడము అట్లా చేసేస్తాము. ఇంట్లో ఉంటూ కూడా కొన్ని కొన్ని ఐడియాస్ వల్ల కూడా మనీని అయితే సంపాదించుకోవచ్చు. మనం ఇంట్లో ఉండి చేసేసుకోవాల్సినవి అయితే కొన్ని ఉంటాయి. అదేంటంటే ఫస్ట్ అయితే హోమ్ ఫుడ్ బిజినెస్. ఇదైతే చాలామంది ఆడవాళ్ళకి తెలిసుంటుంది. అంటే మనము ఇంట్లో చేసేసుకుందే cooking. ఇదైతే ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది cooking చేయడము. ఇది రాని వాళ్ళైతే ఉండరు. హౌస్ వైఫ్స్కి అయితే కంపల్సరీ అన్నీ ప్రిపేర్ చేయొచ్చు. సో మీకు అన్నీ చేయొచ్చు అనే కాన్ఫిడెంట్ ఉంటే ఇదైతే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే పికిల్స్ చేయడం, ఇంకా కొన్ని రకాల పొడులు, కరివేపాకు పొడి, ఇంకా మునగాకు, ఇడ్లీ పొడి, ఇడ్లీ సైడ్కి తినే పొడులు, ఇంకా సాంబార్ మసాలా అట్లాంటివి ప్రిపేర్ చేసుకొని అట్లా కూడా సేల్ చేసేసుకోవచ్చు. ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేయొచ్చిన వాళ్ళు కూడా అది కూడా ట్రై చేయవచ్చు. ఇంట్లో చిన్న చిన్నగా స్నాక్స్ అయితే ట్రై చేయడము, సకినాలు, గారెలు, మురుకులు, ఇంకా బూందీ, ఇంకా మీకు వచ్చిన చిన్న చిన్న ఐటమ్స్ని అయితే ట్రై చేస్తూ వీటిని అయితే సేల్ చేసేసుకోవడము బయటకి. అట్లాంటివి చేసినా కూడా మనం ఇంట్లో ఉండి డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. ఇవి సేల్ చేసేసుకోవడానికి మంచి ప్లేస్ అయితే యూట్యూబ్ అనే చెప్పేస్తాను. యూట్యూబ్లో ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా. ఇంట్లో ఉండి చేసేసుకొని యూట్యూబ్ వల్ల మనము బయటకి సేల్ చేసేసుకోవడం అయితే జరుగుతుంది. అట్లా చేయాలంటే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటే కొంచెము బెటర్ అనేసి నా ఫీలింగు. ఎందుకంటే బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే మనము కస్టమర్లకి అమ్మేసుకోవడము అట్లా చేసేసుకోవచ్చు. ఇది కూడా బెస్ట్ ఐడియా అనేసి నేనైతే చెప్పేస్తాను. హైదరాబాద్లో ఉండే ఆడవాళ్ళకైతే ఇంకొకటి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈవినింగ్ టైంలో టిఫిన్స్ పెట్టుకోవడము, ఇంకా ఇంట్లో నుండే క్లౌడ్ కిచెన్ లాగా ఏర్పాటు చేసేసుకొని ఆర్డర్స్ని తీసేసుకోవడము, ఆన్లైన్లో సేల్ చేయడము, అది కూడా బెస్ట్ అని అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో లంచ్ టైంలో అయితే ఫుడ్ అయితే చాలా బాగా సేల్ అవుతుంటుంది. అంటే మనం బయట రోడ్ సైడు ఫుడ్ స్టాల్స్ పెడతారు కదా, అక్కడైతే ఇంకా బాగా బిజినెస్ అయితే రన్ అవుతుంది. అది ఏ టైం కంటే 1 నుండి 3 వరకు అయితే చాలా బాగా జరుగుతుంది. చాలామంది తినే వాళ్ళైతే ఉంటారు. మనం అనుకోవచ్చు అందరూ రెస్టారెంట్లోనే తింటారనే అని, అట్లా ఏమి ఉండదు. చాలామంది చిన్న చిన్న వర్క్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కువగా రోడ్ సైడ్ ఫుడ్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఎవరికైనా cooking చేయడము బాగా వస్తే దీనికి కూడా చేసేసుకోవచ్చు. మనం డే మొత్తం కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక 2-3 అవర్స్ కష్టపడితే సరిపోతుంది.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు సంపాదించకపోయినా సరే కానీ వేస్ట్ ఖర్చులు అయితే చేయకుండా ఉండాలి. మనకిచ్చిన దాంట్లో ఎంతో కొంత సేవ్ చేసేసుకొని మిగిల్చుకుంటే అది కూడా ఒక సేవింగ్ లాగానే అవుతుంది. నేనైతే ఈ డబ్బును అట్లనే సేవ్ చేసుకున్న పెట్టుకున్న అమౌంట్ నాకు వెజిటేబుల్స్కి ఇచ్చిన డబ్బులో కొంచెం కొంచెం సేవ్ చేసేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఎంతో కొంత సేవ్ అయితే అయ్యింది. ఇది కూడా సేవ్ చేయలేకపోతే నా దగ్గర ఇది కూడా ఉండకపోయేది. సో మనం సంపాదించకపోయినా సరే కానీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు మాత్రము చేయకూడదు. ఎందుకంటే మనం సంపాదించలేనప్పుడు మనము ఆ రూపాయిని ఖర్చు చేయడానికి ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. ఎందుకంటే బయట వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుని మనము ఆలోచించకుండా ఖర్చు చేయొద్దనేసి నేనైతే చెప్తాను. నేను అలా చేయకపోవడం వల్ల ఈరోజైతే ఎంతో కొంత అమౌంట్ అయితే ఈ బాక్స్లో చూస్తున్నాను. అట్లా చేయకపోతే మాత్రం ఈ money అయితే ఈ బాక్స్లో ఉండకపోయేది. ఇంకొక ఐడియా అయితే బ్యాంగిల్స్ ప్రిపేర్ చేయడము. ఇప్పుడైతే చాలా ట్రెండ్ అవుతున్నాయి థ్రెడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేయడము. అవి చేయడం కూడా చాలా ఈజీయే. కొంచెం ఓపిక పెట్టేసుకొని చేసేసుకుంటే మనము ఆ బిజినెస్ కూడా చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ అయితే ఉంటుంది, డే మొత్తం కూర్చొని చేయాల్సి వస్తుంది దానికైతే. కానీ ప్రైస్ అయితే బాగుంటుంది. ఇవి సేల్ చేయడానికి కూడా మంచిగా యూట్యూబ్ ఛానల్ ఉంటే మంచిగా చేసేసుకోవచ్చు. ఇంకొకటి డే కేర్ పెట్టేసుకోవడము. మీకు సొంత ఇల్లు కనుక ఉంటే డే కేర్ అయితే ప్లాన్ చేసేసుకోండి. మీ ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మీకు money ఎంతో కొంత ఇన్వెస్ట్ చేస్తే డే కేర్ కూడా ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మరీ ఎక్కువగా పిల్లలతో కాకుండా కొంచెం మీకు వీలైన బట్టి ప్లాన్ చేసేసుకున్న చాలా బాగా జరుగుతుంది. ఇంకా సిటీస్లో అయితే చాలా ఎక్కువగా జరుగుతుంది. నెక్స్ట్ బిజినెస్ అయితే శారీ బిజినెస్. దీన్ని కూడా చాలామంది ఆడవాళ్ళు అయితే ఫాలో అవుతారు కాబట్టి ఇది కూడా బాగానే నడుస్తుంది. శారీస్ సేల్ చేయడము, ఇంకా చిన్నగా ఫాల్స్, లైనింగ్స్ అట్లాంటివి కూడా చిన్నగా షాప్ పెట్టేసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పుకోవడము. మీరు మంచిగా చదువుకొని ఉంటే మాత్రం ఇది కూడా ట్రై చేయొచ్చు. ఫస్ట్ నుండి ఫిఫ్త్ క్లాసా లేకపోతే ఫిఫ్త్ నుండి 10th class అట్లా మీరు ప్లాన్ చేసేసుకోండి మీ స్టడీని బట్టి. ఇంకా హోమ్ మేడ్ చాక్లెట్స్ కూడా ప్రిపేర్ చేయడము, చాలామంది వీటికి కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి వీటిని కూడా ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ అందరికీ అందుబాటులో ఉండేది యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోవడము. ఇది అయితే వెంటనే money రాకపోవచ్చు, కానీ మీరు కంపల్సరీ దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అవుతుంది. ఒకసారి సక్సెస్ వస్తే మాత్రము కంపల్సరీ మనం దాని నుండి అయితే ఎంతో కొంత money అయితే సంపాదించుకోవచ్చు. కానీ కష్టం మాత్రం ఉంటుంది. యూట్యూబ్ ఛానల్లో స్ట్రెస్ ఉంటుంది. ఒకటే రోజు వైరల్ అయిపోయి అట్లా వ్యూస్ ఏం రావు కాబట్టి కొంచెం కష్టపడాల్సి అయితే వస్తుంది.
యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మంచి కంటెంట్ ఉండాలి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేయాలి. ఏది చేసినా కొంచెం జనాలకి అట్రాక్టివ్గా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనం సక్సెస్ అవుతాము. మనకు నచ్చినప్పుడు వీడియోస్ పెడితే అస్సలు ముందుకెళ్ళలేము. ఇది కూడా ఒక మంచి బిజినెస్గానే అనిపిస్తుంది. అంటే యూట్యూబ్ చేయడం వల్ల పికిల్స్ సేల్ చేసేసుకోవడము, శారీ బిజినెస్ అట్లా అయితే మనము ఒకసారి గ్రోత్ అయిన తర్వాత వీటిని కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఈ ఐడియాస్ నచ్చినాయా లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఓల్డ్ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. Thank you for watching.